హాయ్ అండి, welcome to Nisha Vlogs. Today అయితే కొత్త టాపిక్తో కొత్తగా తీసుకొని వచ్చానండి. ఇదైతే ఆడవాళ్లకు చాలా బెనిఫిట్ అండి. మనీకి మనీ సంపాదించవచ్చు మరియు టైంపాస్ కూడా అవుతుంది. ముందుగా ఆర్ఎస్ తిన్పత్తి అనే గేమ్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. చూడండి, నేను డౌన్లోడ్ చేసుకున్న ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ చేసుకున్న. నాకు ఇందులో మూడు వేల ఒక వంద రూపాయలు మనీ ఉందండి. ఇప్పుడు నేను చూడండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ క్రష్ గేమ్లో ఆడిపెట్టాను. వన్ ఎక్సే పోయిందండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పోయాయి. ఆ తర్వాత మళ్ళీ నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మళ్ళీ క్రష్ గేమ్లో బెట్ చేశానండి. ఇప్పుడు ఎంతవరకు పోతుందో చూద్దాం. One X, one one point four, one point five, one point six. నేను త్రీ ఎక్స్ పోతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. చూద్దాం త్రీ ఎక్స్ వరకు పోతుందో లేదో. చూడండి, వావ్, త్రీ ఎక్స్ వరకు పోయిందండి. ఆ తర్వాత నేను మనీ తీసుకున్నానండి. చూడండి, మళ్ళీ నాకు మూడు వేల ఏడు వందల అరవై నాలుగు రూపాయలు వచ్చాయండి. ఆ తర్వాత మళ్ళీ నేను టూ హండ్రెడ్ రూపీస్ మళ్ళీ బెట్ చేశానండి. ఇప్పుడు కూడా త్రీ ఎక్స్ పోతుందని అనుకుంటున్నా, సో పెట్టాను. టూ హండ్రెడ్కి టూ ఎక్స్, టూ ఎక్స్లోనే పోయిందండి. నేను త్రీ ఎక్స్ పోతుందని ఎక్స్పెక్ట్ చేశా. మళ్ళీ నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బెట్ చేస్తున్నా. చూడండి, మళ్ళీ పోతుందో లేదో చూద్దాం. One X, two two X, two X, two X, two X వెళ్ళిందండి. త్రీ ఎక్స్ వరకు పోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మ్యాక్సిమం అయితే త్రీ ఎక్స్ వరకు వెళ్తుంది. త్రీ ఎక్స్ వెళ్ళింది చూడండి. నేను మళ్ళీ బెట్ చేసిన అమౌంట్ తీసుకున్నా. ముందుగా నా దగ్గర మూడు వేల రూపాయలు ఉండేనండి. ఆ తర్వాత నాలుగు వేల ఎనిమిది వందలు అయింది. ఆ తర్వాత నేను ఈ మనీ విత్డ్రా చేసుకుంటున్నా. చూడండి ఎలా చేసుకోవాలి. విత్డ్రా ఆప్షన్లోకి వెళ్ళి మనం ముందుగానే అకౌంట్ నెంబరు, ఐఎఫ్సి కోడ్ అవన్నీ ఇచ్చి ఆ తర్వాత మనం మనీ ఎన్ని కావా ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఆల్ మనీ మనం విత్డ్రా చేసుకోవచ్చండి. ఈ మనీ మనకు వితిన్ ట్వెల్వ్ అవర్స్లోనే మనకు టూ త్రీ అవర్స్లోనే మన అకౌంట్లోకి వస్తుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది ఆడవాళ్ళకు చాలా బెనిఫిట్స్ అండి. నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మీ లైక్ వల్ల మోర్ వీడియోస్కి మోటివేషన్ వస్తుంది. చూడండి, నేను చేసుకున్న విత్డ్రా మనీస్ బాగుంది కదా. అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.